హలో హాయ్ అందరికీ. ఈరోజు ఎగ్ దోశ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా ఎగ్ని దోశ మీద వేసుకోవాలి. ఇలా ఎగ్ వేసాక మొత్తం ఇలా స్మాష్ చేసుకోవాలి దోశ అంతటికి. ఇలా స్మాష్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి దాని మీద. ఇలా ఆయిల్ వేసుకున్నాక మంచిగా ఇటువైపు కూడా కాల్చుకోవాలి. బాగా కాల్చుకున్నాక సూపర్ యమ్మీగా ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇలా దోశ ఇటువైపు కూడా కాల్చుకున్నాక కారం వేసుకోవాలి. కారం వేసుకొని దోశ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా కాలాక ఇలాగ మడత పెట్టుకోవాలి. ఎంతో రుచికరమైన ఎగ్ దోశ సూపర్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.